ఓం శ్రీ మాత్రే నమః. ఈ నెల 8వ తేదీన చైత్ర అమావాస్య. ఈ చైత్ర అమావాస్య రోజున కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి తీరాల్సిందే. మీ కొడుకుల యొక్క జీవితంలో శ్రేయస్సును, అభివృద్ధిని చూడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా చైత్ర అమావాస్య రోజు ఈ పరిహారాన్ని చేయండి. వారి జీవితంలో మీరు అనుకున్న మార్పును ఖచ్చితంగా చూడగలుగుతారు. అయితే చైత్ర అమావాస్య రోజు కొడుకులు ఉన్న ప్రతి తల్లి చేయవలసినటువంటి పరిహారం ఏంటో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. హిందూ విశ్వాసం ప్రకారం అమావాస్య రోజు ఎవరైతే పవిత్ర నదిలో స్నానం చేస్తారో వారు విష్ణు భగవానుడి కృపను పొందుకుంటారు. అలాగే ఆ రోజున చంద్రుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆశీర్వాదంతో పాటు ఆనందాన్ని కూడా పొందుకుంటారు. కాబట్టి చైత్ర అమావాస్య రోజు సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి నదీ స్నానాన్ని ఆచరించాలి. నది అందుబాటులో లేకపోతే మన ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొంత గంగాజలం వేసుకొని స్నానం చేయాలి. అలాగే స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుణ్ణి, మన పూర్వీకులను పూజించాలి. తర్వాత మీ శక్తి మేరకు ధాన్యం, బట్టలు, తెల్లని ఆహార పదార్థాలు లేక మట్టి కుండలు దానం చేయటం వల్ల దేవతలు, మన పూర్వీకులు సంతోషించి వారికి మోక్షాన్ని ప్రసాదిస్తారు. ఈ విధంగా చైత్ర అమావాస్యకు చాలా విశిష్టత అనేది ఉంటుంది. అయితే మే 8వ తేదీన చైత్ర అమావాస్య రాబోతుంది. ఈ చైత్ర అమావాస్య రోజున కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి తీరాల్సిందే. అయితే మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు ఎటువంటి సమస్యలను గమనించారు అంటే, మీ కొడుకులు చిన్నవారైతే కనుక ఒక రకమైన సమస్యలు ఉంటాయి, పెద్దవారైతే కనుక ఒక రకమైన సమస్యలు ఉంటాయి. సమస్యలు లేని మనిషి అంటూ ఎవరు ఉండరు. అయితే ఆ సమస్యలకి పరిష్కార మార్గాలు కూడా మనమే అన్వేషించుకోవాలి. ముఖ్యంగా దేవీ దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటంతో పాటు మనం చేసే పూజలు, వ్రతాలు, ఆచారాలు పాటించటం వల్ల మనం ఖచ్చితంగా ఆశించిన మార్పులనైతే చూడగలుగుతాం. అయితే మీ కొడుకులు చెప్పిన మాట వినటం లేదని, మొండిగా ప్రవర్తిస్తున్నారని, అలాగే ఆహారం సరిగ్గా తీసుకోవటం లేదని, విద్యలో రాణించటం లేదని, ఇటువంటి సమస్యలు అన్నీ కూడా ఎక్కువ మట్టుకు చిన్నపిల్లల తల్లిదండ్రులకు ఉంటాయి. అంటే మీ పిల్లలు చిన్నవారైతే కనుక ఇటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే ఆ బాధ నుండి మీకు ఉపశమనం కలగటానికి, మీరు ఆ బాధ నుండి విముక్తి పొందుకోటానికి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చైత్ర అమావాస్య తిథి రోజు చేసి చూడండి. అలాగే మీ కొడుకులు పెద్దవారైతే కనుక కొంతమందికి వివాహం జరగటంలో ఆలస్యమవుతుంది. అలాగే మరికొంతమందికి వివాహం జరిగిన వారికి జీవిత భాగస్వామితో విభేదాలు వస్తూ ఉన్నాయి. అలాగే మరికొంతమందికి కెరియర్ పరంగా అవకాశాలు రావటం లేదు. వారి యొక్క ఉద్యోగ జీవితంలో, వారి యొక్క వ్యాపార జీవితంలో, వారు చేస్తున్న ఏ పని విషయంలో అయినా కానీ వారు ఎన్నో రకాల ఆటంకాలు ఎదుర్కొంటున్నట్లయితే కనుక ఈ చిన్న పరిహారాన్ని వారి కోసం మీరు చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు చూస్తారు. కాబట్టి అమావాస్య తిథి అనేది పరిహారాల కోసం ప్రత్యేకించబడిన రోజనే చెప్పుకోవాలి. ముఖ్యంగా నెగటివ్ ఎనర్జీని మన గృహం లోపల నుండి కావచ్చు, అలాగే మన శరీరం లోపల నుండి కావచ్చు, బయటకు పంపించడానికి అనువైన రోజు. అయితే కొడుకులు ఉన్న ప్రతి తల్లి కనుక ఈ రోజున ఈ చిన్న పరిహారం మీ కొడుకుల కోసం మీరు చేస్తే వారి జీవితంలో మీరు ఆశించినటువంటి సత్ఫలితాలను ఖచ్చితంగా చూడగలుగుతారు. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక 11 రావి ఆకులను ఉదయాన్నే తీసుకుని రండి. ఈ విధంగా రావి ఆకులను తీసుకుని వచ్చిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టి మీ ఇంటికి ఒక తోరణంలాగా కట్టండి. అంటే ఈ విధంగా రావి ఆకుల తోరణం ఈ చైత్ర అమావాస్య రోజు కట్టడం వల్ల మన జీవితంలో మనం ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా కానీ విముక్తి లభిస్తుంది. ఎందుకంటే రావి చెట్టుకు చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుందని మనందరికీ కూడా తెలుసు. రావి చెట్టు అనేది దేవతా వృక్షం. ఈ రావి ఆకులను మన ఇంటికి తోరణంలాగా కట్టడం వల్ల మన ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోతుంది. అలాగే మన ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా ఆ రావి ఆకుల తోరణం అనేది అడ్డుకుంటుంది. ఈ విధంగా తోరణం కట్టిన తర్వాత మీరు మీ యొక్క పూజా మందిరంలో మీ యొక్క పూజ చేసుకోవచ్చండి. పూజ అనంతరం కొడుకుల కోసం ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. అంటే ఉదయం సమయంలోనే మీరు పూజ చేసుకోవాలి. అంటే ఉదయం 11-12 గంటలలోపే పూజను ముగించుకున్నట్లయితేనే సత్ఫలితాలు మీకు అధికంగా ఉంటాయి. కాబట్టి మీ యొక్క ఇష్ట దైవాన్ని పూజించండి. అలాగే సూర్యారాధన చేయండి. సూర్యుడికి సంబంధించినటువంటి మంత్రాలను జపించండి. అలాగే చైత్ర అమావాస్య రోజు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకుని ధూపం వేసుకోవాలి. ఎందుకంటే అమావాస్య తిథి అనేది దుష్ట శక్తులకు ప్రత్యేకించబడిన రోజనే చెప్పుకోవచ్చు. ఈ తిథి రోజు మీరు ఇంట్లో దీపారాధన చేస్తే కనుక ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రాకుండా మనం అడ్డుకోగలుగుతాం. ఈ విధంగా ఇంట్లో ధూపం వేసుకున్న తర్వాత మీ యొక్క కొడుకులని పీట వేసి తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. ఈ విధంగా కూర్చోబెట్టిన తర్వాత ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో గళ్లల ఉప్పు వేసి 2 కర్పూరం బిళ్ళలు, 2 లవంగాలు, 2 యాలకులు వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత 1 రూపాయి నాణాన్ని కూడా దానిపైన పెట్టి మీ కొడుకులను తూర్పు ముఖంగా పీటపై కూర్చోబెట్టి వారి చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీయాలి. అంటే దిష్టి తీయటం అనేది మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే ఈ విధంగా అమావాస్య తిథి రోజు ఈ యొక్క పదార్థాలతో మీరు దిష్టి తీశారంటే మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. వారి యొక్క జీవితంలో మీరు ఎటువంటి శ్రేయస్సును, అభివృద్ధిని కోరుకుంటున్నారో అటువంటి అభివృద్ధిని మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి అమావాస్య తిథి రోజు ఈ విధంగా మట్టి పాత్రలో గళ్లలోపు వేసి దానిపైన 2 కర్పూరం బిళ్ళలు, 2 లవంగాలు, 2 యాలకులు, అలాగే 1 రూపాయి నాణెం వేసి మీరు వారి చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పుతూ దిష్టి తీయండి. ఆ దిష్టి తీసిన తర్వాత ఆ యొక్క లవంగాలు, యాలకులు, కర్పూరం బిళ్ళలు ఏవైతే ఉన్నాయో ఒక చిన్న పల్లెంలో వేసి ఒక అగ్గిపుల్ల సహాయంతో కర్పూరాన్ని అంటించండి. ఈ విధంగా చేసినట్లయితే కనుక ఆ యొక్క పదార్థాలన్నీ కూడా బూడిదగా మారిపోతాయి. ఈ విధంగా బూడిదగా మారిపోయిన తర్వాత ఆ యొక్క బూడిదను తీసుకుని వచ్చి మీరు ఉప్పుతో దిష్టి తీశారు కాబట్టి ఆ ఉప్పు పైన చల్లి ఆ 1 రూపాయి నాణెం ఉంటుంది కదండి, దాన్ని మీ చేతిలో పట్టుకొని ఆ యొక్క ఉప్పు ఏదైతే ఉంటుందో దాన్ని నిర్జన ప్రదేశంలో కానీ లేకపోతే ప్రవహించే నీటిలో కానీ పారవేసిరండి. ఒకవేళ ఏది అందుబాటులో లేకపోతే కనుక మీ ఇంట్లో వాష్ ఏరియాలో ఈ యొక్క ఉప్పును పోసి దానిపైన నీళ్లను పోసేయండి. అంటే గల్లలో ఉప్పు కరగదు అనే అనుమానం మీకు ఉంటే కనుక ఒక గిన్నెలో ఆ ఉప్పు వేసి దాంట్లో నీటిని పోసి కరిగేంత వరకు అలాగే వదిలేసి కరిగిన తర్వాత ఆ యొక్క ఉప్పు నీటిని షింకులో కానీ లేకపోతే వాష్ ఏరియాలో కానీ పారబోసేయండి. దానిపైన మరికొన్ని నీటిని పోసేయండి. ఈ విధంగా కాలువలోకి వెళ్లిపోయే విధంగా ఆ యొక్క నీటిని పోసిన తర్వాత మీ కొడుకులను కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రమ్మని చెప్పండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు పూజ చేశారు కదండి, నైవేద్యంగా ఏదైతే పెట్టారో అంటే ఆ రోజు మీరు నైవేద్యంగా ఏది పెట్టదలుచుకుంటే అది పెట్టొచ్చండి. ముఖ్యంగా ఏదైనా తీపి పదార్థం పెడితే బాగుంటుంది. ఈ విధంగా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి ఆ యొక్క నైవేద్యాన్ని మీరు మీ యొక్క పిల్లలతో తినిపించండి, అంటే మీ కొడుకులతో తినిపించండి. ఆ తర్వాత ఖచ్చితంగా వారికి బొట్టు పెట్టాల్సి ఉంటుంది. అంటే వారి నుదుటిన బొట్టు పెట్టినట్లయితే కనుక ఖచ్చితంగా వారిపై ఉన్నటువంటి దోషాలు, దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి, బయటకు వెళ్ళిపోతాయి. అంటే మీ యొక్క కొడుకుల జీవితంలో మీరు ఎటువంటి సమస్యలు వారు ఎదుర్కొంటున్నారని మీకు అనిపిస్తుందో ఆ సమస్యలన్నింటికీ కూడా కారణం నెగటివ్ ఎనర్జీ. నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మనిషి యొక్క శరీరంలో కానీ అలాగే వారిపై కానీ ఉంటుందో వారి జీవితంలో ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వివాహం జరగకపోవటం, కెరియర్ పరంగా ఇబ్బందులు రావటం, పై అధికారులతో ఊరికే మాటలు పడటం, అలాగే వారు చేసే ప్రతి పనిలో కూడా విజయానికి బదులుగా అపజయాన్ని ఎదుర్కోవటం, మొండి వైఖరి వారు ప్రదర్శించటం, చెప్పిన మాట వినకపోవటం, అనారోగ్య సమస్యలు, ఇటువంటి సమస్యలన్నీ కూడా మీ కొడుకుల్లో మీరు గమనిస్తారు. అటువంటి వారు ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా చేసి చూడండి. వారి జీవితంలో వచ్చే మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి చైత్ర అమావాస్య రోజు కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఈ పరిహారాన్ని చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.